అందరికీ నమస్కారం. ఈరోజు మీతో కొన్ని ముఖ్య విషయాలు పంచుకోవాలనుకుంటున్నాను. మన జీవితంలో ఎన్నో సవాళ్ళు, ఎత్తుపల్లాలు ఉంటాయి. కొన్నిసార్లు మనం నిరాశ చెందుతాం, ఇంకొన్నిసార్లు మన లక్ష్యాన్ని మర్చిపోతాం. కానీ మీలో దాగి ఉన్న అపారమైన శక్తి మీరు ఎప్పుడైనా గమనించారా? ఆ శక్తిని మేల్కొల్పడమే ఈరోజు నా మాటల లక్ష్యం. మనందరిలోనూ అద్భుతాలు సృష్టించే సామర్థ్యం ఉంది. కానీ చాలామంది ఆ సామర్థ్యాన్ని గుర్తించకుండానే జీవితాన్ని ముగించేస్తారు. ఉదాహరణకు ఒక చిన్న విత్తనాన్ని తీసుకోండి. సరైన వాతావరణం, నీరు అందిస్తే అది ఒక మహావృక్షంగా మారుతుంది. అలాగే మీ కలలకు సరైన పోషణ, కృషి మరియు ఆత్మవిశ్వాసం అందిస్తే మీరు సాధించలేనిది ఏదీ ఉండదు. గతంలో ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఎన్నో వైఫల్యాలను చవిచూశారు. థామస్ ఆల్వా ఎడిసన్ వేల సార్లు విఫలమయ్యాడు, కానీ ప్రయత్నాన్ని ఎప్పుడూ ఆపలేదు. నెల్సన్ మండేలా ఇరవై ఏడు సంవత్సరాలు జైల్లో ఉన్నారు, కానీ తన లక్ష్యంపై నమ్మకాన్ని కోల్పోలేదు. వాళ్ళందరికీ తెలుసు వైఫల్యం అనేది విజయానికి తొలిమెట్టు అని. నాకు సమయం లేదు, నాకు అదృష్టం లేదు, నా వల్ల కాదు వంటి మాటలు మనల్ని మోసం చేసుకునే సాకులు మాత్రమే. ఈ రోజు నుండే మీ సమయాన్ని వృధా చేయడం మానేయండి. మీ కంఫర్ట్ జోన్ నుండి బయటకు రండి. అసౌకర్యంగా అనిపించే పనులు చేయడం మొదలుపెట్టండి, ఎందుకంటే అవి మిమ్మల్ని ఎదగడానికి సహాయం చేపడతాయి. మీ జీవితంలో విజయం సాధించాలంటే ముందుగా మీ లక్ష్యాలను నిర్దేశించుకోండి. ఆపై వాటిని చేరుకోవడానికి ఒక ప్రణాళికను రూపొందించుకోండి. కేవలం ప్రణాళిక సరిపోదు, దాన్ని ఆచరణలో పెట్టాలి. ప్రతిరోజు మీరు చేసే చిన్న చిన్న పనులు, ప్రయత్నాలు మీ కలలను నిజం చేస్తాయి. మిమ్మల్ని మీరు ఇతరులతో పోల్చుకోవద్దు. ప్రతి ఒక్కరి ప్రయాణం భిన్నంగా ఉంటుంది. మీ బలాలు, బలహీనతలు మీకు మాత్రమే తెలుసు. మీలోని బలాల్ని నమ్మండి, మీ కలల్ని విశ్వసించండి. గుర్తుంచుకోండి, జీవితంలో విజయం సాధించడం అంత తేలిక కాదు, కానీ కష్టం కూడా కాదు. దీనికి కావాల్సింది మీ సంకల్పం, క్రమశిక్షణ. ఈ క్షణం నుండే మీ జీవితాన్ని మార్చే శక్తి మీ చేతుల్లోనే ఉంది. ప్రతిరోజు ఉత్సాహంగా ప్రణాళికలతో మొదలుపెట్టండి. సవాళ్ళు ఎదురైనప్పుడు భయపడకండి, అవి మిమ్మల్ని మరింత బలంగా చేస్తాయి. మీ కలల వైపు ధైర్యంగా అడుగులు వేయండి. మీరు అనుకున్న సాధించే వరకు పోరాడుతూనే ఉండండి. మీరు గెలవగలరు. మీ శక్తి ప్రపంచానికి చూపించండి. Thank you, thank you very much. Me Srinivas Perumalla.